ఏమన్నాడు రాములు ఎట్లున్నాడు లక్ష్మణుడు? ఏమన్నాడు రాములు ఎట్లున్నాడు లక్ష్మణుడు? అడవులలో అడవులలో నిన్ను కృష్ణమోహన రంగ హరి హరిలో రంగ. శుభ సమయంలో పూతలపట్టు మండలం ముత్తిరామల మజర, క్షమించాలి పెద్దలారు, ఎదురుకుప్పం మండలం సవటగుంట మజర ఎంఎంపురం వాస్తవ్యులు నాకు ప్రథమ శిష్యుడు ప్రహ్లాద రెడ్డి కూడా నన్ను తీసుకొని పోయి రెండు వేల సంవత్సరంలో వారి యొక్క గ్రామంలో కూడా ఇలాంటి చెక్క భజన నేర్పడానికి ముఖ్య కారకులైనటువంటి నాకు ప్రథమ శిష్యుడైనటువంటి ఈ ప్రహ్లాద రెడ్డి గారు ఇరువురు కలిసి కొన్ని మైకిస్తామా వారి యొక్క గ్రామంలో కూడా ఇలాంటి చెక్క భజన బృందాన్ని నిర్మించాము. ఆయన గారు కూడా నేను అక్కడికి పోలేని సమయంలో కూడా ఎక్కడన్నా నేర్పిస్తుంటే కొద్ది రోజులు గ్యాప్ ఉంటే కూడా నాకంటే ముందే పోయి పూజ పెట్టించి వస్తే అతను కూడా ఇలాంటి చెక్క భజన నేర్పగలిగినటువంటి గురువు గారు వారు కూడా ఇక్కడికి ఇచ్చేసి నన్ను అభినందిస్తూ రెండు వందల ఒక్క రూపాయి ఘనమైన కానుకలుగా సమర్పించుకున్నాం సమర్పించుకున్నారు. కావున పెద్దలరా, హరి ఆనాటి నుండి ఈనాటి వరకు ఈ రాముల వారి ఆయన గారి భజన అంటే ఇంతవరకు ఒకరినొకరిని విడిపోక ఎలాంటి గ్రూపులు నిర్మించాము. ఆ భగవంతుడు ఇంకా ఎంతకాలం వరకు తీసుకుపోతాడో ఆయనకే తెలియాలి, ఆయనకే అర్పితం. కాబట్టి పెద్దలారా, ఇటువంటి శుభ సమయంలో నాకు ప్రథమ శిష్యుడైనటువంటి ప్రహ్లాద్ గారు కూడా నన్ను ఆశ్రయిస్తూ అభినందిస్తూ రెండు వందల ఒక్క రూపాయి కానుకలుగా సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబీకులను సీతామాత ఎలవేళ చల్లగా రక్షించారు.
అమ్మ నాయనకు ఆత్మశాంతి. మా అమ్మ నాయన.
ఎవరికి తబలాలు ఇచ్చినావా భజన? మా సదర్ మండలం పొలకల పంచాయతీ పొలకల పంచాయతీ మజర దండు, ఎవరిపై కన్నా ఎత్తానికి పోవాలంటే దండు ఎత్తేవాడు ది దండు సుబ్రహ్మణ్యం గారు. వారు కూడా ఇక్కడికి ఇచ్చేసి తన పితృదేవులైనటువంటి తన తండ్రి గారి ఆత్మకు శాంతిని చేకూర్చాలని మనస వాచ కర్మన త్రికరణ శుద్ధితో తన తల్లిదండ్రులకు స్వర్గ ప్రాప్తిని ప్రసాదించాలని మరియు వారి యొక్క కుటుంబ సభ్యులకు శాంతి సుమంజలు కలుగవాలని ఆ భగవంతుని మనసారా కోరి ప్రార్థిస్తున్నాం. నన్ను ఆశ్రయిస్తూ నూట ఒక్క రూపాయి కానుకలుగా సమర్పించుకున్నారు.